హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? మీరు బాగుండాలని నా మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు బాగుండాలి, మీరు బాగుంటే మేము మాకు మంచిగా ఉంటుంది. ఏం చేస్తారు ఫ్రెండ్స్ అందరైతే? ఇక మొన్న అయితే మా వినాయకుని అయితే తీసేసినాం కదా ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజు నుంచి వీడియో అయితే ఏం తీయలేదు ఫ్రెండ్స్, అప్లోడ్ అయితే ఏం చేయలేదు. ఈరోజు అయితే మీ ముందరకు మంచి వీడియో అయితే నేనైతే ముందుకు వచ్చిన. ఏం లేదు ఫ్రెండ్స్, నేను మా ఆయన పానీపూరి ఛాలెంజ్ పెట్టుకున్నాము. ఎవరు ముందు తింటే నేను ఫస్ట్ తింటేనేమో తను నాకు ఇవ్వాలి, తను ఫస్ట్ తింటేనేమో తనకు థౌజండ్ నేనైతే ఇవ్వాలి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఛాలెంజ్ పెట్టుకున్నాం. అడగాను ఫ్రెండ్స్.
ఇవ్వకపోతే థౌజండ్ రూపీస్.
ఇస్తా, నువ్వు ఫస్ట్ తింటున్నావు నేను నీకు ఇస్తా, నేను ఫస్ట్ తింటున్నా నువ్వు నాకు ఎలా అంతే కదా ఫ్రెండ్స్. ఇదే మా పానీపూరి ఛాలెంజ్.
ఓకే సరే,
ఫస్ట్ అయితే నేనే తినాలని అందరైతే కోరుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా పానీపూరి అయితే రెడీ అయింది. ఇగో ఫ్రెండ్స్, మేమైతే పానీపూరి ఛాలెంజ్ అయితే పెట్టుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్.
ఒక పది నిమిషాలు నా అయిపోతుంది. ఐదే నిమిషాలు తినట్లాగా ఆగు.
స్టార్టా? నువ్వు అట్లా అట్లా అనుకోకూడదు. తొండి నేను ఒప్పుకోను.
సరే మరి నువ్వు అనుకో.
ఎందుకు ఈజీగా అనుకోను.
ఎన్ని అనుకున్నా ఎన్ని ఎన్ని అనుకున్నా అంటే చెప్తాడు. కరెక్ట్
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన తొండి తొండి చేస్తుండు థౌజండ్ రూపీస్ కావాలని.
సిక్స్ అనుకున్నానే, సిక్స్ అనుకున్నా, సిక్స్ అనుకో, ఎక్కువ అనుకోకు. సరే చాలు బాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నా ఫస్ట్ది, నేను గెలవాలని అందరైతే కోరుకోండి. చిన్నగా నాది నిండా ముంచుకోవాలి.
ముచ్చుతున్నా. కంప్లీట్ ఫ్రెండ్స్. సరే తాగుతాను ఇక్కడే.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఛాన్స్ అయితే మా ఆయన అయితే గెలిచిండు. మా ఆయన అయితే థౌజండ్ ఇవ్వాలి.
మర్చిపోవాల్సిందే ఆ థౌసండ్.
థౌజండ్ అయితే బాకీ ఉన్నా ఫ్రెండ్స్. మా ఆయన అయితే గెలిచిండు. సి మా ఆయన కన్నా నేను ఓడిపోకూడదు అనుకున్నా ఫ్రెండ్స్, నన్ను అయితే ఓడగొట్టిండు.
I'm the win. ఏమంట సాహసం ముంచి మన నిన్ను ముంచు నన్ను అంట.
నేను ఎట్లా గెలిచిండో చూసిరు కదా ఫ్రెండ్స్, మీరే చూసిరు కదా. అవి మొత్తం ఇట్లా బొక్కలు హోల్స్ కొట్టుకున్నారు ఫస్టే, నాకన్నా ఫస్ట్ హోల్స్ కొట్టుకున్నా. అట్లా కొట్టకూడదని నేను చెప్పిన. అంద అందరికన్నా నేనే విన్ను. ఆయన తొండి చేసిండు ఫ్రెండ్స్, మీరే చూసిరు కదా వీడియోలో అయితే కంపల్సరీగా.
నువ్వు కూడా కొట్టుకున్నావుగా ఓల్సు.
అందరి కామెంట్స్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎవరు గెలిచిండు, నేను గెలిచిందా ఆయన గెలిచిందా. వీడియో అయితే ఎక్కడ వదిలా ఫ్రెండ్స్, మీరైతే కంపల్సరీ చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పానీపూరి అయితే ఛాలెంజ్ అయిపోయింది కదా. రేపు ఇంకొక మంచి ఛాలెంజ్తో అయితే మీ ముందుకు ఉంటా. ఏదంటే పచ్చిమిర్చి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి ఈరోజు నా కాడ గెలిచిండు మా ఆయన. రేపు పచ్చిమిర్చి ఛాలెంజ్కి నేను గెలవాలని అందరు కోరుకోండి ఫ్రెండ్స్. రేపైతే పచ్చిమిర్చి ఛాలెంజ్ ఉంటుంది. రేపైతే ఈరోజు థౌజండ్ కానీ రేపైతే టూ థౌజండ్ ఫ్రెండ్స్. అంత తొండి చేసిన ఫ్రెండ్స్, అన్నీ తొండి చేస్తారు మొత్తం తొండి తొండి చేసి నన్ను ఓడగొట్టిండు. చూడండి ఫ్రెండ్స్, మీరు కావాలంటే వీడియోలో ఎట్లా చేసిండో. తను గెలవాలని దెబ్బ దెబ్బ అసలు ముంచుతలేడు ఫ్రెండ్స్, దాంట్లోని ముంచుతలేడు, అట్లనే తాగుతుండు, అట్లనే తింటుండు, అట్లనే తింటుండు. సరే ఫ్రెండ్స్, ఇంక ఎవరైతే ఏముంది తనైతే గెలిచిందిగా. ఇప్పుడు తనకైతే థౌసండ్ ఇవ్వాలి. ఇప్పుడైతే నా దగ్గర లేవు,
సంవత్సరం అయినా చూస్తారు ఫ్రెండ్స్ అదే.
అకౌంట్లు అయితే ఉన్నాయి. రేపైతే ఇస్తా ఫ్రెండ్స్, తనకి వీడియోలోనే చూపిస్తా. తనకి ఇచ్చేది థౌసండ్ రూపీస్ ఇచ్చేది వీడియో కూడా పెడతా, వీడియో చూడండి ఫ్రెండ్స్.
అది
అందరైతే మన ఛానల్ అయితే అందరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
వీడియోలో వీడియోలు అడగాలి.
నాకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పూజ అయితే చేసిన, పొద్దునైతే చేయలేదు, లేట్ అయింది. ఇప్పుడైతే దీపం అయితే పుట్టించిన. ఇంకా ఫ్రెండ్స్ ఏమేమి చేస్తారు, అక్కడైతే మా పాప ఆడుకుంటుంది. అక్కడైతే మా ఆయన ఇంకా పానీపూరి చట్నీ చారు అయితే తాగుతున్నాడు. లోపలైతే వాడైతే తింటున్నాడు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు అయితే మా వీడియో. ఈరోజు అయితే వంట అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఇక ఈరోజు పక్కలైతే దేవుని దగ్గర అన్నదానం చేస్తున్నారు, ఇక ఆడ పోయి తినొస్తారంట. నేనైతే ఏమొద్దు ఫ్రెండ్స్, నాకైతే నాకైతే పొద్దుగాల అన్నం ఉంది, కూర ఉంది, దాంతో అయితే తినేస్తా. పాపకైతే సేలాకు పెట్టాలి, ఇక పాప కూడా తింటుంది.
రేపైతే ఇంకా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ వీడియో. అందరు చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. నన్ను అయితే ఫాలో కానీ ఫ్రెండ్స్, అందరికీ చెప్తున్నాను, పేరు పేరు వరుసన చెప్తున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఫాలోవర్స్ అయితే తక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. నన్నైతే ప్రతి ఒక్కరు నన్ను ఆదరించండి. నాకైతే ఫాలోవర్స్ అయితే కాను ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు చూసిరు కదా ఆ రోజు అయితే. మా ఇల్లుని కూడా హోమ్ టూర్ చేసా ఫ్రెండ్స్, ఒకసారి హోమ్ టూర్ చేస్తాను, అది కూడా చూడండి. ఇక చూడండి ఫ్రెండ్స్, పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తాను మా పాప, మా పాపను బెదిరిస్తుండు. అలాంటి పిచ్చి పిచ్చి చేష్టాలు చేసి మా పాపనైతే బెదిరిస్తాడు ఫ్రెండ్స్. ఆ పాపనేమో నిజంగానే అనుకుంటుంది ఆ పాపనేమో. ఓకే మళ్ళా అందరికీ బాయ్ ఫ్రెండ్స్. రేపైతే మంచి వీడియోతో మేము ముందుంటా. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. మా పాప అయితే బాయ్ చెప్పునా, బాయ్ ఫ్రెండ్స్ అను, బాయ్. సరే ఫ్రెండ్స్ అందరికీ బాయ్. రేపైతే మంచి వీడియోతో మేము ముందుంటాను.